శ్రీమాత్రే నమః. హరి ఓం. రేపు అనగా 19వ తేదీ ఆగస్టు 2025వ సంవత్సరము మంగళవారము శ్రావణమాస కృష్ణపక్ష ఏకాదశి. ఈ ఏకాదశిని అజ ఏకాదశి, అన్నద ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజు విష్ణువును ఆరాధించుట వలన ఆర్థిక ఇబ్బందులు తొలగడం, కోల్పోయిన పదవి, పేరు ప్రతిష్టలు తిరిగి రావడం, కుటుంబంతో కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. స్వయాన హరిశ్చంద్ర మహారాజు ఈ ఏకాదశిని ఆచరించి పోయిన తన రాజ్యాన్ని, భార్యను, చనిపోయిన తన కుమారుని విష్ణువు అనుగ్రహంతో పొందారు. ప్రతి ఏకాదశి రోజు ఆరోగ్యరీత్యా సహకరించిన వారు ఉపవాసం లేదా పండ్లు పాలు తీసుకుంటూ విష్ణు ధ్యాసలో గడుపుతూ విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడము, అజ ఏకాదశి వ్రత కథను వినడం వలన మనసు స్వామికి మరింత చేరువగా ఉంటుంది. కావున అజ ఏకాదశి పారణ వలన అన్న పానీయాలకు, సిరి సంపదలకు లోటు లేకుండా ఆనందకరమైన కుటుంబ జీవనం గడిపి తుదకు విష్ణు సాయుధ్యాన్ని చేరుకుంటారు. అజ ఏకాదశి వ్రతకథ ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న లింక్లో ఉంది, వీక్షించగలరు. జై శ్రీమన్నారాయణ.